హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో మేమైతే మా పుట్టింటికి అయితే వచ్చాము. సడన్గా దారి మధ్యలో వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ హడావిడిగా అయితే మేమైతే వచ్చేసామండి. సో ఎందుకు వచ్చామంటే ఇక్కడ మా ఇంటి దగ్గర మా ఇంటి ప్లేస్ పక్కన కొద్దిగా సైట్ ఉందన్నమాట. అది ఎప్పటి నుంచినో మేము అండ్ కట్టెలు, పల్లెల్లో కట్టెలు గడ్డి వేసుకుంటారు కదా, అట్లా దొడ్డిలాగా ఉందన్నమాట మాకు, మా మా జేజ సంపాదించినది. సో అది మూడు భాగాలుగా ఉండిందనమాట, అందరికీ సంబంధించింది, అన్నదమ్ములకి. అయితే మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకా మాదే కదా రెస్పాన్సిబిలిటీ. సో అందుకని ఇంకా మా నాన్న అనేది ఇక్కడే ఉన్నాడు కాబట్టి మా అమ్మ లేదు. సో మా మా ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి ఇంకా పక్కన ప్లేస్ ఏమైనా కూడా మేమే చూసుకోవాలి కాబట్టి సో ఇంక ఇదంతా చేస్తున్నాం అనమాట, చూసుకుంటున్నాము. అయితే అయితే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉందండి మా ఊళ్ళో. తినే కూడు లేదు కానీ క్యాస్ట్ ఫీలింగ్ మటుకు కంపల్సరీగా ఉంటుంది. చిన్న చూపు చూస్తారనమాట చిన్న క్యాస్ట్ వాళ్ళని. సో వాళ్ళ దౌర్జన్యంతో మా ఇంటి దగ్గర వాళ్ళ అది కొద్దిగా ఎప్పట్లో ఎప్పుడో దిబ్బలు వేసుకుంటారు కదా కసువు, అలా వేసుకునే కొద్దిగా ప్లేస్ ఉందన్నమాట మా దొడ్డి పక్కన. అది ఎక్కువ ఉంది, మాది ఇంకా ఎక్కువ ఉంది, ఇక్కడికి ఉంది అనేసి జరగాలనేసి మా ప్లేస్లోకి అనేది అని అనుకున్నారు. సో మా నాన్న ఇంకా అది గమనించి గమనించి ఇంక వాళ్ళతో గొడవ పడడం అనేది జరిగింది. సో గొడవ పడడం జరిగింది. ఇంకా వాళ్ళు అనేది ఏం మాట్లాడుకోకుండా అయితే వెళ్ళిపోయారు. సో ఏమన్నా మాట్లాడింటే మేము కూడా గొడవ పడే వాళ్ళమే అనమాట. సో మా దాంట్లోకి జరుగుతారేమో అనేసి మా హద్దుకు అనేది మేము అన్నీ అంటే కళ్ళ కళ్ళ అనేది వేసామన్నమాట. సో మా హద్దు తగ్గట్టుగా అనమాట. మా వాళ్ళది వద్దు, ఒకరిది వద్దు, మాది ఒకరికి పోకూడదు అనే ఉద్దేశంతో మా నాన్న అనేది అనుకున్నాడు. సో అందుకని అది చూడ్డానికి అనేది మేము సడన్గా వచ్చాము, మా నాన్న పిలిపించారు. సో మేము ఇక్కడికి వచ్చాం, మా నాన్న అక్కడికి వెళ్ళాడు అనమాట అనంతపూర్కి. అందుకని ఇంకా మా నాన్న లేరు. సో ఇంకా లే వచ్చాం కదా ఎట్లా చూసిపోదాం అనేసి ఇంటిని అనేసి ఒకసారి అయితే వచ్చాము. చూపిస్తా ఆ ప్లేస్ కూడా చూసేసే. సో ఇదేనండి ప్లేసు, ఇది మా ఇల్లు అక్కడ. ఇది ఇది వాష్రూమ్ అనమాట. ఇది వాష్రూమ్. ఇక్కడ చెట్లు అనేది వేసుకున్నాము కొద్దిగా ప్లేస్లో. ఇంకా అక్కడ వరకు ఉందన్నమాట మాది. ఆ చెట్లు ఉన్నాయి కదా అక్కడ వరకు ఉంది. సో అక్కడ వరకు ఉంది కదా. ఇంకా అక్కడ వరకు ఉంది కదా. సో ఇంకా మా నాన్న ఇదంతా పొద్దునంతా వేసేసాడు కల్లా. ఇంకా రోడ్డు వస్తే రోడ్డు కంపల్సరీగా ఇచ్చేసేయాలి. ఇంకా రోడ్డు రాకపోతే ఇంకా మేము చేసుకోవాలి కాబట్టి చూసుకుంటున్నాము. సో రోడ్డు వస్తే కంపల్సరీగా రోడ్డుకి వెళ్ళిపోతుంది కదా, ఎవరు ఏం చేయలేరు. అందుకని ఇంకా మేము రోడ్డు వస్తే రోడ్డుకి ఇచ్చేస్తాం, లేదా వేరే వాళ్ళకి ఎందుకు వదిలేయాలో చెప్పండి. అందులో క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంది. సో మా నాన్న ఎందుకు మమ్మల్ని పిలిచారు అని అడిగిన దానికి వాళ్ళు ఏమన్నారంట, నిన్ని ప్లేటు ఇచ్చి అన్నము అన్నం పెట్టేకేమి మేమేం పిలిచలేదు అనే మాట అయితే అన్నారంట. సో ఎందుకండి అలా మాట్లాడేది? వాళ్ళకు ఒకప్పట్లో తినే కూడు లేదనమాట, అసలు తినే కూడు కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చూసి ఇరుసుకుంటున్నారో ఏమో మాకైతే అర్థం కాలేదు. సో ఇప్పుడు వాళ్ళకి డబ్బు ఉండొచ్చు, మాకు లేకపోవచ్చు. అయినా కూడా వాళ్ళ దగ్గరికి ఏం మేము మా నాన్న ఏం అడుక్కో అడుక్కొని అడుక్కునేకేం పోలేదు కదా అన్నం పెట్టమని. సో అలా వల్గర్గా మాట్లాడడం తప్పు కదా. అందుకని మాకైతే చాలా కోపం వచ్చింది. వాళ్ళు ఉన్నారేమో స్టోర్ దీనిలో మా ఇంటి పక్కనే, మా ఇంటికి గోడకి పక్కనండి దొడ్డి. సో ఈ దొడ్డి ఓనర్ ఏం చేశారంటే అమ్మేసినాడు అనమాట వేరే వాళ్ళకి. ఆ అమ్మిన వాళ్ళే ఇప్పుడు ఇది ఈ మాటలు అనడానికి కారణం అండి. సో వీళ్ళ ఇవి ఈ దొడ్డికి అనేసి ఆ మోట్లో ఉందండి ఆ ఇల్లు ఉంది కదా. సో ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు దగ్గర అంటే బండి పోవడానికి అండ్ ఈ దొడ్డికి దారి ఉందన్నమాట. సో అక్కడ వాళ్ళు ఇవ్వలేదని దొడ్డికి మా ప్లేస్లోకి కబ్జా చేయాలనేసి అయితే వచ్చారు. మా హద్దుకు అనేది అది అండి. ఇంకా మేము తక్కువ వేసాము, ఇక్కడ వరకు వేయాల్సింది మేము, ఈ కంప చెట్టు వరకు ఇట్లా స్ట్రైట్గా రావాల్సింది. సో మా నాన్న ఏం చేశాడంటే ఐదు అడుగులు అయితే ఇంకా ఉందనేసి ఆరు అడుగులు ఉందనేసి అక్కడ వరకు వేశాడు. సో మా నాన్న తప్పు వేశాడు, మేము అక్కడి వరకు వేయాలి. సో అక్కడి వరకు వేసి మాకు కరెక్ట్ కొలత అనేది వస్తుందండి. సో అది మ్యాటర్ అండి. మా నాన్న ఒక్కడే ఉన్నాడనేసి మా మాకి మేము ఇంకా పిల్లల్ని చేసుకొని వెళ్ళిపోయారు ఆడపిల్లలు, ఇంకెవరున్నారు అనేసి విచ్చలవిడిగా ఇక్కడ మాట్లాడాల మాట్లాడుతూ ఉన్నారనమాట. ఈ క్యాస్ట్ ఫీలింగ్ అంటూ ఒకటి ఉందండి మా ఊర్లో, చెడ్డ ఏమంటారు చెడ్డ అలవాటు. సో వాళ్ళకి తినే తిండి లేదు కానీ ఆ కుల మత పిచ్చి అనేది మటుకు బాగుంది. ఏమంటారు నా గుద్దలు నాకడానికైతే కుల మతాలు ఉండవు, ఇలా మాట్లాడడానికి మటుకు కుల మతాలు మటుకు అడ్డొస్తాయన్నమాట. ఇలా ఉన్నారండి మా ఊర్లో వచ్చేసి.
అండ్ ఈ ఓనర్ ఏమి అనలేదు, ఈ సైట్ ఓనర్ అయితే ఏం అనలేదు. సో అతనికి తెలుసు కదా ఎక్కడ ఏముందనేది తెలుసు అతనికి. కానీ కొన్న వాళ్ళు మటుకు చాలా ఓవరాక్షన్ చేస్తున్నారు. అసలు ఎంత ఓవరాక్షన్ అంటే అంత ఓవరాక్షన్ చేస్తున్నారండి. మా ఊళ్ళో ఏం చూసి ఇరుచుకుంటున్నారు. ఒకప్పట్లో వాళ్ళు తినడానికి కూడా కూడా లేదనమాట. ఇప్పుడు ఓవరాక్షన్ చేస్తున్నారు ఉద్దర సొమ్ముతో అనమాట.
ఇప్పుడైతే
ఆడే ఉండు, ఆడే ఉండు.
ఓ వచ్చే నా పిల్ల.
స్టార్ట్ చేసావా?
ఎస్.
సో ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
నువ్వు వీడియోస్ బందోబస్తుగా వేయాల్సింది.
ఇద్దరు టోపు పెట్టు. మా నాన్న బందోబస్తు చేసినాడు, అట్లా నేను కూడా వేసుకోవాలి ఇంకా.
ఎక్కడ ఏంటంట?
పని బెండకాయ చెట్లు. సరే రండి పోదాం.
బండి స్టార్ట్ చేయి అర్ణబ్,
బ్యాగ్ రాలేదా?
స్టాప్ చేయండి.
కాదు, నా ఫోన్.